Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవాన్, మన అహం సాక్షి ఛానల్లో చెప్పే విషయాలు అందరికి కావండి. ఇక్కడ మ్యాజిక్స్ ఉండవు, వ్యూస్ కోసం ఫేక్ థంబ్నెయిల్స్ ఉండవు, మిమ్మల్ని భయపెట్టడం ఉండదు, అలాగే అత్యాశ కల్పించడం కూడా ఉండదు. నిజాయితీగా నాకు తెలిసిన 4 మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. దానిని బట్టి మీ జీవితంలో జరిగే వాటికి సంబంధించిన డెసిషన్స్ మీరే తీసుకోవాలి. కర్త, కర్మ, క్రియ ఎవరి జీవితాలకు వారు మాత్రమే అవ్వాలి. అన్నం విలువ ఆకలితో ఉన్నవారికే తెలిసినట్టు జ్యోతిష్యం విలువ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎంటర్టైన్ చేయడానికి కానీ వేరే వారిని విమర్శించడానికి ఛానల్స్ పెట్టి సక్సెస్ అవడం ఈజీ అనుకునే కాలంలో ఉన్న మనకి నిజాయితీగా ఉండి ఫేస్ చూపించకపోయినా సరే, ఎంటర్టైన్ చేయలేకపోయినా సరే, నిజంగా శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళు, ధర్మబద్ధంగా జీవితాన్ని మార్చుకోవాలని చూస్తున్న ఒక 10,000 సబ్స్క్రైబర్స్ మీ రూపంలో ఈ ఛానల్ని ఎంకరేజ్ చేశారు. నిజంగా మీకు చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్ ని చూస్తుంటే నిజంగా మనసుకి ముచ్చటగా ఉంటది. మీరు బాగుండాలి, నా నాలెడ్జ్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి మీకు సపోర్ట్ గా ఉంటే చాలండి. మన సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా స్వీట్ అండ్ క్యూట్. అసలు వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మనసు చాలా young and very aspiring to learn అలా ఉన్నారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ కూడా నిజంగా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సచ్ ఎ బ్యూటిఫుల్ థింగ్ అసలు అది. Thank you so much for your unconditional love and support. మీకోసం ఈరోజు నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ గురించి చెప్పబోతున్నా. దీనివల్ల మిమ్మల్ని మీరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుని కొంచెం స్ట్రెస్ తగ్గించుకుని హ్యాపీగా మీరు ఉండాలన్న చిన్న ఆశ. So now coming to our topic. కర్కాటక లగ్నం లేదా రాశిలోనే మీరు అసలు ఎందుకు పుట్టారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీలో ఉన్న స్వీట్ థింగ్స్ ఏంటి, బిట్టర్ థింగ్స్ ఏంటి? మీరు మీ పూర్వ జన్మలో ఏం ఎక్కువ చేసుంటారు? ఆ జన్మ వాసనలు, జ్ఞాపకాలు ఇంకా ఇప్పుడు కూడా మీతో ఉన్నాయా? అసలు మీకు అదృష్టాన్ని ఇచ్చేదెవరు? మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు రావాలంటే మీరేం చెయ్యాలి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మోస్ట్లీ కర్కాటక లగ్నం లేదా రాశిలో పుట్టిన వారు ఎక్కువగా మీరు ఆడవారి మనసు గెలుచుకున్న వారు అవుతారు మీ పాస్ట్ లైఫ్ లో. మరీ ముఖ్యంగా రాజ్యంలో మహారాణుల మనసు గెలుచుకున్న వారు అయి ఉంటారు. అంతేకాకుండా ఎక్కువ ఎవరిని నొప్పించకుండా మనసు తెలుసుకుని ఇప్పుడు కూడా మీరు బిహేవ్ చేస్తారు, అవునా? పెదవి చెప్పలేని మాటలు కూడా మీరు గ్రహించగలరు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మనసు ఎక్కువ ఇంటి చుట్టూనే ఉంటుంది. ఊపిరి పీల్చకుండా అయినా బ్రతకగలరేమో కానీ ఫీలింగ్స్, ఎమోషన్స్ లేకుండా ఒక్క క్షణం కూడా మీరు ఉండలేరు.
మీకన్నా గొప్పగా ఇంకొకరు ఎవరూ కూడా వేరే వాళ్ళని ఆదరించలేరేమో, ఆ లవ్ అండ్ కేరింగ్ చూపించలేరేమో. ఎవరినైనా ప్రేమిస్తే మీ ప్రేమతో వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు, అంత గొప్పగా ప్రేమించగలరు. బట్ ఏంటంటే ఎంతో కొంత మీ ప్రైవేట్ స్పేస్ మీకు కావాలి. ఎంత కలిసి ఉంటారో అంత స్పేస్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. మీ స్పేస్లోకి ఎవరైనా వస్తే మాత్రం మీకు ఇష్టం ఉండదు. ఎదుటివారి బాధలను మీ బాధలుగా చేసుకుని మరీ బాధపడతారు. దీనివల్ల మీరు ఎక్కువ సిక్ అవుతుంటారు. మీకు వచ్చే ప్రాబ్లమ్స్ మీరు పెద్దగా పట్టించుకోరు, బట్ వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ కి మీరు సిక్ అవుతుంటారు. అయినా మీరు మారలేరు. మీలో ఉన్న ఈ సెన్సిటివ్ నేచర్ అసలు మీలో స్పెషాలిటీ. మీరు ఎప్పుడు కూడా మనుషులకు ఎక్కువ విలువిస్తారు. మీరు నమ్మిన దానికోసం చాలా పోగొట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. నిజంగా మీరు చేసే సాక్రిఫైస్ అందరికి అర్థం కాదు, మీకు మాత్రమే అర్థమవుతుంది. దానిలో ఉన్న సాటిస్ఫాక్షన్ మీకు మాత్రమే తెలుస్తుంది. ఎవరి అటెన్షన్ అయినా మీరు ఈజీగా డ్రా చేయగలరు. కనపడని ఏదో ఒక అట్రాక్షన్ మీలో ఉంటది. మీరు ఒకళ్ళని ఆకర్షించగలరు, మిమ్మల్ని కూడా వేరే వాళ్ళు ఆకర్షిస్తారు ఈజీగా. పట్టు పట్టారంటే మాత్రం మీరు త్వరగా వదలరు. కానీ ఒక్కొక్కసారి డెసిషన్ మేకింగ్ మీరు తీసుకోలేరు. బుద్ధితో మీరు ఎక్కువ ఆలోచించలేరు. అదే మనసుతో ఆలోచించి మీరు డెసిషన్ తీసుకోమనంటే ఈజీగా తీసేసుకుంటారు. బట్ లాజికల్ గా ఆలోచించి తీసుకోమంటే అసలు మీ వల్ల అవ్వదు. మీ దగ్గర ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటో చెప్పనా? మీ ఇన్స్టిట్యూషన్ లెవెల్స్, మీ ఊహాశక్తి. మీకు అప్పుడప్పుడు నియర్ ఫ్యూచర్ కూడా ఈజీగా తెలిసిపోతా ఉంటది. You are psychic. Me imaginations levels వల్ల మీకు ఇష్టమైన వాళ్ళు కానీ ఎదుటి వాళ్ళు కానీ ఏం కావాలనుకుంటున్నారో వాళ్ళు మీకు చెప్పకుండానే తెలిసిపోద్ది. ఇది మీ గత జన్మల సాధన. అండ్ వన్ మోర్ థింగ్ చెప్పనా, romance is a part of you. అసలు రొమాన్స్ లేని ప్రేమను మీరు ఆస్వాదించలేరు. ఎక్కువ రోజులు మీరు కంటిన్యూస్ గా హ్యాపీగా ఉండలేరు, అలానే సాడ్ గా ఉండలేరు. మీకు చంద్రుడు ఎలా అయితే 15 డేస్ రైజింగ్ లో ఉంటారు, 15 డేస్ లోలో ఉంటారో, మీరు కూడా అంతే. Always full of mood swings, emotions. ఒకేలా ఉండాలంటే మీకు అసలు సఫకేటింగ్ గా ఉంటది. అసలు మీరు కాన్స్టెంట్ గా ఉండలేరు. ఒకే ఫీలింగ్ తో మీరు ఎప్పుడు వైబ్ అవ్వలేరు. This is your natural trait. మార్పు అనేది మీ సహజ గుణం. లేదంటే మీరు చాలా బోరింగ్ గా ఫీల్ అవుతారు. అండ్ మీరు చాలా ఫికిల్ మైండెడ్ కూడా. ఒక డెసిషన్ కి స్టిక్ అయి ఉండాలంటే కొంచెం కష్టం అవుతుంది మీకు. త్వర త్వరగా చేంజ్ అయిపోతారు. ఈ క్షణం ఉండదు, మరుక్షణం ఉండదు. అప్పుడే సంతోషం, అప్పుడే బాధ, ఏదొచ్చినా అసలు మిమ్మల్ని పట్టుకోలేము. అలాగే ఒకరికి కౌన్సిలింగ్ గైడెన్స్ ఇవ్వాలంటే మీ తర్వాతే. మిమ్మల్ని మీరు గైడ్ చేసుకోలేరు. మీరు బాధతో ఉంటారు, అయినా సరే ఆ బాధని దిగమింగుకుని వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు. నిజంగా చెప్తున్నా, ఇది మీరు తప్ప ఇంకెవరూ చేయలేరు. మీ మనసు ఎప్పుడు రెక్కలతో ఎగురుతూ ఉంటది. అసలు మీకు వయసుతో సంబంధం లేదు. 40-50 వచ్చినా కూడా మీరు అలా కనిపించరు. మీలో చాలా మంది రైటర్స్ కూడా అవుతారు తెలుసా. మీ ఊహాశక్తికి రచనా శక్తి ఎక్కువ ఉంటుంది. అండ్ మీకు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా మీతో కొంచెం సేపు మాట్లాడితే చాలు చాలా ప్రశాంతంగా ఉంటదని? మీరు న్యాచురల్ హీలర్స్ అన్నమాట. అండ్ అలాగే మీరు చాలా సింపుల్ పర్సన్. మీకు ఆడంబరాల కన్నా రిస్క్ లేకుండా బ్రతకడానికి కావాల్సిన రీసోర్సెస్ ఉంటే చాలు అనుకుంటారు ఫస్ట్.
మినిమం సెక్యూరిటీ కావాలి మీకు అంతే ఫస్ట్. అది లేకపోతే మాత్రం మీకు చాలా చిరాకు అండ్ కోపం వచ్చేస్తుంది. ఈ విషయంలో మీరు మాత్రం చాలా అంటే చాలా స్ట్రిక్ట్. అసలు మీరు ఎందుకు ఎక్కువ రియాక్ట్ అవుతారో తెలుసా అన్ని విషయాల్లో? మీలా ఎవరు అవ్వరు. కేవలం కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎక్కువ అవుతారు. ఎందుకంటే మీకు విజన్ బాగుంటది, ముందు చూపు ఎక్కువ ఉంటది. మీలో చాలా మంది ఓల్డ్ సోల్స్ అయ్యి ఉంటారు. మీ గత జన్మలు దాచిన గాయాల భావోద్వేగాలు లోతు కొలిచే సాధనం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది మీకు కూడా తెలియదు. బట్ జ్యోతిష శాస్త్రంలో మాత్రం సమాధానం దొరికే అవకాశం ఉంటది. అలాగే మీపై ఎక్కువ ప్రభావం చూపించే వ్యక్తి ఎవరంటే మీ మదర్. మోస్ట్లీ మీ మదర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంటది. అండ్ అలాగే మీరు డిప్రెషన్ ఫిన్స్ లాగా అన్నమాట. ఎప్పుడు ఏదో ఒక విషయంలో మీకు ఏదో కాస్త మానసిక విచారం ఉంటది. బాగా థింక్ చేయండి, విపరీతమైన ఆలోచనలు, ఎమోషనల్ మీరు బాగా. అలాగే మీ పార్ట్నర్, మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకోరన్న బాధ ఉంటది. మీ అంత ఉన్నతంగా, గొప్పగా, ఎమోషనల్ గా, స్వీట్ గా వాళ్ళు ఎందుకు అలా ఉండరు, వాళ్ళు ఎందుకు అంత ప్రాక్టికల్ గా ఉంటారు, వాళ్ళకి ఎందుకు మనసు అనేది ఉండదో అని మీలో చాలా మంది ఫీల్ అవుతారు. మీరు లవ్ లో ఉన్నా ఇంతే, మీరు మ్యారేజ్ అయినా ఇంతే. 100కి 95% కర్కాటక లగ్నం లేదా రాశి పీపుల్ ఇలాగే ఫీల్ అవుతారు. మీరు ఎంత బాగా రెస్పాండ్ అవుతారు ఎవరికైనా ప్రాబ్లం అంటే, బట్ మీకు నచ్చిన వారు అలా రెస్పాండ్ అవ్వడం లేదన్న బాధ మీకు చాలా ఉంటది. అండ్ ఇంకా చెప్పాలంటే అసలు మీ హార్మోన్స్ మీ మాట వినవు, బోత్ ఎమోషనల్లీ అండ్ ఫిజికల్లీ. అందువల్ల మీకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. ఎక్కువగా కర్కాటక లగ్నం లేదా రాశి వాళ్ళు పూర్వ జన్మల్లో రాజమాతలకు, అలాగే ఎక్కువ ఆడవారికి ఎక్కువ తల్లికి సేవ చేయడం వల్ల, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల, వాళ్ళ అనుగ్రహం వల్ల కర్కాటక లగ్నం లేదా రాశిలో పుట్టుంటారు. మీకు చాలా పట్టుదల ఉంటుంది. మీరు ఎంత మెటీరియలిస్టిక్ లైఫ్ లో ఉన్నా సరే స్పిరిచువల్ లైఫ్ కూడా మీలో ఒక భాగం. అది మిమ్మల్ని స్పిరిచువల్ లైఫ్ ని అసలు వేరు చేయలేరు. ఇంకో విషయం ఏంటంటే మీరు చాలా డిపెండెంట్. అసలు మీరు ఒంటరిగా ఏది చేయలేరు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు ఎక్స్టర్నల్ గా బయట నుండి ఏదో ఒక మోటివేషన్, ఎనర్జీ, కనీసం ఏదో ఒక రీజన్ అయినా కావాలి ఏ పనైనా చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఎవరైనా కోపం తెప్పిస్తేనే లేదా ఎంకరేజ్ చేస్తేనే మీరు ముందుకు కదులుతారు, లేదా స్వతహాగా ఏదైనా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. పరిస్థితుల వలన మీరు మూవ్ అవుతారనమాట. మీకు ఎక్కువ వచ్చే ఛాలెంజెస్ ఏం చెప్పనా అండి ఈ జన్మలో? Over attachment, emotional instability, victim mentality, ఇవే మీ ఛాలెంజెస్ అన్నమాట. ఎమోషన్స్ ఒక్కటే జీవితం కాదు. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ ని కంట్రోల్ లేకుండా దేన్నైనా వదిలేసుకుంటారు. అసలు మెసప్ చేసేస్తారు. మీ మనసు బాగోపోతే ఎంతకైనా వెళ్ళిపోతారు, ఏదైనా పోగొట్టేసుకుంటారు. కానీ మీరు కొంచెం స్టేబుల్ గా ఉండాలి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. అదే మీ లైఫ్ మీకు ఇచ్చే ఛాలెంజ్ అన్నమాట. ఈ ఛాలెంజ్ మీరు కనుక ఈ లైఫ్ లో ఓవర్కమ్ చేసేస్తే మళ్ళా మీరు వచ్చే జన్మలో కర్కాటక లగ్నంలో పుట్టరు. ఇంకా మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఒక్కటే జీవితం కాదండి, దాన్ని దాటి మీరు బయటికి చూడగలగాలి. మీరేమో మీకు నచ్చిన వాళ్ళ కోసం సప్త సముద్రాలు దాటేస్తున్నారు, బట్ అవతల వాళ్ళు మీకోసం చిన్న పిల్లకాలో కూడా దాటట్లా. అయినా సరే మీరు ఇంకా వాళ్ళు ఆరాధిస్తూనే ఉంటారు.
ఇది మీరు మార్చుకోగలగాలి. Focus on self love and self care, ఇదే మీ టాస్క్ అనమాట. ఇది మీరు చెయ్యాలంటే మిమ్మల్ని, మీ ఎమోషన్స్ ని, ఫీలింగ్స్ ని మీరు సపరేట్ చేయగలగాల. దానికి మీకు స్పిరిచువల్ సాధన మాత్రమే హెల్ప్ అవుతుంది. మిమ్మల్ని మీరు తెలుసుకోగలగాలి. అసలు మీకు నా రీసెర్చ్ లో తెలుసుకున్న ఒక టాప్ సీక్రెట్ చెప్తున్నా వినండి. నేను స్టడీ చేసిన ఎంతో మంది యోగులు, కారణ జన్ములు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వారే. అది కాకపోతే కనీసంలో కనీసం వాళ్ళ తల్లిదండ్రులైనా సరే కర్కాటక లగ్నంలోనే ఉన్నారు. రాశి కాదండి, లగ్నం. ఎసెండెంట్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది ఇక్కడ. మోక్షానికి దగ్గరగా ఉండే జన్మలు కర్కాటక లగ్నం వారు. చాలా రేర్ సోల్స్. మిమ్మల్ని అందుకోవాలంటే మిగిలిన వారికి కొన్ని వందల వేల జన్మలు పడుతుంది. ఇది నిగూఢ రహస్యం, కాదనలేని సత్యం. మరి మీకు అదృష్టాన్ని ఎవరిస్తారంటే గురువు ఇస్తారు. గురువుకి ఎంత చేసుకుంటే అంత. కర్కాటక రాశి ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకుంటా ఉండండి. మగవాళ్ళు అయితే ఎల్లో షర్ట్స్ are kerchief ఎక్కువ వాడుతూ ఉండండి. మీ తండ్రి లేదా గురువులు కాళ్ళు పడుతూ ఉండండి. ప్రతి గురువారం శనగలు ఏదైనా గుడిలో ప్రసాదంగా దానం ఇస్తూ ఉండండి. రామాయణ మహాభారతాలు ఎక్కువ చదువుతూ ఉండండి. గురువారం నియమాలు పాటించండి. ఇలా మీరు ఆపకుండా 1 year లేదా 3 years చేయండి. మీ జీవిత గమ్యం మీకు అర్థమవుతుంది. మీరు చేసే పనుల్లో అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విని వదిలేయద్దండి. మీరు ఇది చెయ్యాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక లగ్నంలో పుట్టుంటారంటే అది విధి నిర్ణయించబడింది. ఎవరు సహాయం చేస్తారో అది మీరు జన్మతః తెచ్చుకుంటారు. అదే మీ 9th house, me 9th lord. Me 9th lord అంటే మీ గురువు. సో గురువుకు సంబంధించిన థింగ్స్ యాక్టివేట్ చేయండి. మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు నిరాశపడొద్దు. షార్ట్ కట్స్ ఉండవండి జీవితంలో. ఈ జగత్తులో జరుగుతున్నది అంతా మనిషికి అనుకూలంగా ఉండదు. అలా అని మనం వీక్ అవ్వకూడదు. ఒక్కోసారి కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయడమే సమస్యకు పరిష్కారం అవుతుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎప్పుడూ రెండుంటాయి. మంచితో పాటుగా చెడు, సుఖంతో పాటుగా కష్టం, న్యాయంతో పాటుగా అన్యాయం, ధర్మంతో పాటుగా అధర్మం. కాలచక్రం ఇలానే ముడిపడి ఉంది. ఉమ్మడి ఆస్తి అన్యాయంగా లాగేసుకుంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. పరస్త్రీని మోహిస్తే రావణ వధ జరిగింది. ఎవరు గెలిచారు? ఓడిన వారు ఎందుకు ఓడారు? నువ్వు అసలు ఏ పక్కనున్నావు? ఆస్తి కోసం మోసం చేస్తున్నావా అయిన వారిని, లేదా కోరికలతో పరస్త్రీని లేదా పురుషుణ్ణి మోహిస్తున్నావా? ఈశ్వరుడు నీకు తెలివి, బుద్ధి, మనసు ఇచ్చారు. రామాయణ మహాభారతాలు ఉన్నవి. సత్యం తెలుసుకో, ధర్మంగా ఉండు. చివరికి గెలిచేది ధర్మమే అని గతం చెప్తుంది. న్యాయంగా ఉండి నీళ్లు తాగినా పర్వాలేదు, అన్యాయంగా పాలు తాగే కన్నా. ఈ లోకంలో ఇచ్చే మర్యాద, పరువు, ప్రతిష్ట శాశ్వతం కాదండి. ఈశ్వరుడి మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించండి. సమస్త విశ్వం నీకు సలాం చేస్తుంది అప్పుడు. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఫర్దర్ రీసెర్చ్కి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my dear sweet audience. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.